గుంటూరు తూర్పు నియోజకవర్గంలో టిడిపి జెండాని రెపరెపలాడిస్తామని కూటమి అభ్యర్థి మహమ్మద్ నసీర్ అహ్మద్ ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే ముస్తఫా చేసిన అవినీతి నూరి ఫాతిమా ఓటమికి కారణమవుతుందని తెలిపారు. గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి టిడిపి అభ్యర్థిగా మహమ్మద్ నసీర్ అహ్మద్ సోమవారం నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా బీఆర్ స్టేడియం వద్ద నుంచి గుంటూరు నగరపాలక సంస్థ కార్యాలయం వరకు భారీ ర్యాలీ కార్యక్రమం జరిగింది. ఈ ర్యాలీలో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నజీర్ అహ్మద్ మీడియాతో మాట్లాడారు. వైసీపీ పాలనలో గుంటూరు నగర అభివృద్ధి కుంటుపడిందని ఆరోపించారు. చంద్రబాబు పాలన కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం, జనసేన కూటమి, బీజేపీ కూటమి మద్దతుకి రావడం ఈరోజు ప్రజల్లో విశేషమైనటువంటి స్పందన లభిస్తూ ఉంది. రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యంగా విభజన అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఆలోచన విధానం, వారందరూ కూడా రాష్ట్రం ఎటువంటి పరిస్థితుల్లో అభివృద్ధి చెందుతూ ఉంది, ఎటువంటి అభివృద్ధికి ఎటువంటి ప్రణాళికలు వేసుకోవాలన్న ఆలోచనను ఉండేటువంటి పరిస్థితులు ఉండేవి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా ఎలా బ్రతకాలి, ఎలా తినాలి అనే ఆలోచనతో భయపడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఆ మార్పు కోసం ఈరోజు ప్రజలు తెలుగుదేశం పార్టీ కూటమికి అభివృద్ధి సంక్షేమానికి మారుపేరుగా నిలిచేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా స్పందనతో ముందుకు వస్తూ ఉన్నారు. వారందరి ఆశీర్వాదంతో తప్పకుండా 2024 రేపు మే 13న జరగబోయేటువంటి ఎన్నికల్లో గుంటూరు తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో తప్పకుండా ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేసేటువంటి విధంగా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేయబోతా ఉన్నాం. అత్యధిక మెజారిటీతో గెలిచి ఈ నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి గుంటూరు నగర ప్రజలకు, అలాగే తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, జనసేన పార్టీ నాయకులకు, ప్రతి ఒక్కరికి, బీజేపీ మిత్రపక్షానికి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు నామినేషన్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం, ఈరోజు మైనార్టీలకు బీజేపీని బూచీగా చూపించి కొన్ని పార్టీలు, ముఖ్యంగా అధికార పార్టీ బీజేపీని బూచిగా చూపించి ఓట్లు దండుకునేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి. నేను అడుగుతా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే వారి పార్టీ అభ్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, నిజంగా 2014-19లో బీజేపీతో కలిసినప్పుడు ముఖ్యంగా ముస్లింల కోసం ఏమైనటువంటి కార్యక్రమాలు చేశారో దాని మీద చర్చకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా ముస్లింలో ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా.
సంకీర్ణ ప్రభుత్వం అభ్యర్థిగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నజీర్ అహ్మద్ గారు నామినేషన్ వేయడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఈ జనసముద్రంలాగా ప్రజలందరినీ కూడా చూస్తుంటే రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం తథ్యం. నజీర్ అహ్మద్ భారీ మెజారిటీతోటి తూర్పు నియోజకవర్గం విజయకేతనం ఎగరేస్తున్నారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉంటాం.